ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయంలోని పన్నెండవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఫలాసక్తిని త్యజించి అభిమాన రహితములకు దేహేంద్రియాది కరణములచే కార్యములను చేయువారికి చిత్తశుద్ధి కలుగునని తెలియజేశారు. మరి నిష్కామ కర్మయోగులు కర్మను ఏ ప్రకారముగా ఆచరిస్తారంటే సంగమును విడనాడి మమత్వాదులు లేని వట్టి ఇంద్రియములచే దేహాదులచే కర్మలు చేస్తుంటారన్నారు. అట్లా చేయటం వల్ల ఫలితం ఏంటంటే చిత్తశుద్ధి కలుగుతుందన్నారు. ఇక ఈ రాబోయే పన్నెండో శ్లోకంలో భగవానుడు ఏం తెలియజేస్తున్నారంటే నిష్కామ సకామ కర్మల రెండింటి యొక్క ఫలములను వేరువేరుగా తెలుపుతున్నారు. యుక్త కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. యుక్త యోగయుక్తుడు అనగా నిష్కామ కర్మయోగి, కర్మఫలం కర్మల యొక్క ఫలమును త్యక్త్వా విడిచిపెట్టి నైష్ఠికీం ఆత్మనిష్ఠా సంబంధమగు శాశ్వతమైన శాంతిం శాంతిని అప్నోతి పొందుతున్నాడు. అయుక్త యోగయుక్తుడు కానివాడు అనగా ఫలాపేక్షతో కర్మల చేయువాడు, కామకారేణ ఆశ యొక్క ప్రేరణ చేత అనగా ఫలాపేక్ష యొక్క ప్రేరణ చేత ఫలే కర్మఫలమందు సక్త ఆసక్తి కలవాడై నిబధ్యతే కట్టుబడుతున్నాడు. దీని చేత కర్మబంధము చేత కట్టుబడుతున్నాడు. తాత్పర్యం, యోగయుక్తుడు కర్మల యొక్క ఫలమును విడిచిపెట్టి ఆత్మనిష్టా సంబంధమైన శాశ్వతముకు శాంతిని పొందుతున్నాడు. యోగయుక్తుడు కానివాడు ఆశచే ప్రేరితుడై కర్మఫలమందు ఆసక్తి కలిగి బద్ధుడవుతున్నాడు. అనగా బంధమునకు కారణము ఆశయని, మోక్షమునకు కారణము ఆశ రాహిత్యమని ఈ శ్లోకములో స్పష్టముగా చెప్పబడుతున్నది. ఫలాపేక్ష లేక కర్మలను చేయువానికి చిత్తము నిర్మలమూడిచే ఆత్మనిష్ట ఉదయించి శాశ్వతము శాంతి లభించుతున్నది. దీన్ని బట్టి కర్మయోగము జ్ఞానయోగము రెండు కూడా ఆత్మశాంతి అనేటువంటి ఒకే ఫలమును కలుగజేయుచున్నవని తెలుచున్నది. కర్మయోగమేమియు తక్కువ కాదనియు దాని ఫలితము నైష్టికమగు పరమశాంతి అనియు ఈ శ్లోకములో స్పష్టీకరింపబడుతున్నది. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.